దెబ్బతిన్న బెబ్బులి అదును కోసం వేచి చూస్తుంది. గాయపడ్డ పులి రెట్టించిన ఆవేశంతో ఎగబడుతోంది. గులాబీ దళపతి వ్యవహార శైలి తెలిసినోళ్ళు చెప్పే మాటలివి. ఆయన రణగర్జన భయంకరంగా ఉంటుందంటున్నారు అభిమానులు. ఏదైనా కాజు కావాలి, అప్పుడే జనం కనెక్ట్ అవుతారు. ఆ పోరాటంతో పాలకులు షేక్ అవుతారు. అందుకోసమే ఎదురు చూస్తున్నారు kcr. ప్రజలకి జల గళాన్ని వినిపించేందుకు రెడీ అవుతున్నారు. మౌనంగా ఉన్న kcr జనంలోకి రావాలంటే ఏదో ఒక అంశం ఉండాలి. అందుకే జనంలోకి నీళ్ల పాఠాలతోటి రాబోతున్నారు. పాలకుల తీరును ఎండగట్టేందుకు జంగ్ సైరన్ మోగించబోతున్నారు. ప్రత్యేక ఉద్యమ సమయంలో చేసినట్లుగానే నీళ్లతోనే రాజకీయంగా నిప్పులు పుట్టించేందుకు సిద్ధమవుతున్నారు. జల ఉద్యమంపై 2.0పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. నిన్నటి వరకు బనకచర్ల హీట్, ఇప్పుడు నల్లమల సాగర్ టెన్షన్. ఎవరి వాదన వారిదే, ఎవరి లెక్కలు వారివే. తెలుగు రాష్ట్రాల్లో నీళ్లు నిప్పులు రాజేస్తున్నాయి. ప్రాజెక్టులు పంచాయతీలు పెడుతున్నాయి. ఏపీకి గేమ్ చేంజర్, తెలంగాణకు డేంజర్గా మారుతోంది. ఇంతకీ లింక్ ప్రాజెక్ట్ తోటి జలదోపిడీ చేస్తుంది ఎవరు? నదుల అనుసంధానంతో నష్టం ఎవరికి? తెలంగాణ సర్కార్ కార్యాచరణ ఏంటి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాదనలేంటి అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ ఉద్యమ పులికేకలివి. దశాబ్దాల అస్తిత్వ ఉద్యమంలో తొలిపోరు నీళ్ల కోసమే. మహోజ్వల తెలంగాణ ఉద్యమంలో మొదటి నినాదం నీళ్ల కోసమే. ఆ జల ఆశయమే ఇప్పుడు అనేక జలాశయాలుగా అవతరించింది. ఏటికి ఎదురేగి ప్రాజెక్టులను సాకారం చేసుకుంటుంది. అయితే పుష్కర కాలమైన నీళ్ల పంచాయతీకి తెరపడడం లేదు. తాజాగా ఏపీ ప్రభుత్వం పోలవరం బనకచర్ల, పోలవరం నల్లమల సాగర్ లింకు ప్రాజెక్టును చేపట్టేందుకు సిద్ధమైంది. 280 టీఎంసీల పోలవరం కుడి కాలువ నుంచి వినియోగించుకునేందుకు ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. భవిష్యత్తులో 400 టీఎంసీలను వినియోగించుకుంటామని చెబుతోంది. పిఎన్ లింకుతో భద్రాద్రి ముంపు మరింత పెరిగే అవకాశం ఉంది. పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టు తోటి తీరని అన్యాయం అంటోంది తెలంగాణ. అపెక్స్ కౌన్సిల్ సిడబ్ల్యూసి అనుమతులు లేకుండా రాష్ట్ర విభజన చట్టానికి విరుద్ధంగా ఏపీ ప్రభుత్వం గోదావరిపైన ప్రాజెక్టులు నిర్మిస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తుంది. జలదోపిడీ జరుగుతుంటే అడ్డుకోవడం లేదని రేవంత్ సర్కారు టార్గెట్గా విమర్శలు గుప్పిస్తుంది బీఆర్ఎస్. తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపైన పోరుబాటకు సిద్ధమైంది గులాబీ దళం. మానీలు మాకేనంటున్నారు kcr. ప్రాజెక్టుల నిర్లక్ష్యంపై జంగ్ సైరన్ మోగించేందుకు రెడీ అవుతున్నారు.
గోదావరి కృష్ణా జలాలు ఏపీ జల దోపిడీపైన పోరుబాట పట్టాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టుల నిర్వహణ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం నిర్మాణం, నదీ జలాల కేటాయింపు వంటి అంశాలపైన ఉద్యమించేందుకు రెడీ అవుతోంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో 45 టీఎంసీలకే రేవంత్ ప్రభుత్వం అంగీకరించిందని, రాష్ట్ర ప్రయోజనాలకు గొడ్డలి పెట్టని వాదిస్తోంది బీఆర్ఎస్. నదుల అనుసంధానం పేరుతోటి ఆంధ్రప్రదేశ్ జలదోపిడీకి కేంద్రం సహకరిస్తుందని కమలంపై విమర్శలు సంధిస్తోంది. అటు కాంగ్రెస్ ఇటు బీజేపీలను తెలంగాణ సమాజం ముందు దోషులుగా నిలబెట్టేలా కార్యాచరణ రూపొందిస్తున్నారు గులాబీ దళపతి. మళ్లీ సెంటిమెంట్ రాజకీయాల దిశగానే kcr అడుగులు వేస్తున్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో నీళ్లు, నిధులు, ఉద్యోగాల నినాదం ఏ విధంగా అయితే పనిచేస్తుందో ఇప్పుడు కూడా జల వివాదాలకు సంబంధించిన అంశాలపై గలం విప్పాలని ఆయన నిర్ణయించుకున్నారు. జల వివాదాల విషయంలో kcr వాదన ఎలా ఉన్నప్పటికీ ఇప్పటికే కాళేశ్వరం సహా మేడిగడ్డ వంటి కీలక ప్రాజెక్టుల విషయంలో బీఆర్ఎస్ అవినీతి చేస్తుందని రేవంత్ ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకెళ్లింది. ప్రాణహిత జలాలు తెలంగాణ రైతుల ప్రాణ ఆధారాలు కావాలి. కృష్ణవేణి తరంగాలు సాగరమే రూపు సవరించుకోవాలి. గొంతులెండుతున్న నల్గొండ మాగాణంలోకి మళ్లించాలి. ఆంధ్రుల జలదోపిడికి మళ్లీ గేట్లు తెరిచిన రేవంత్ రెడ్డి ఆదిత్యనాథ్ దాస్ కుట్రలకు కుతంత్రాలకు అడ్డుకట్ట వేయాలంటే kcr సారథ్యంలో జలసాధన ఉద్యమం 2.0 ప్రారంభం కావాలంటున్నారు తెలంగాణ వాదులు. గతంలో జలసాధన ఉద్యమాన్ని kcr విజయవంతంగా నడిపించారు. 2002 నవంబర్ 25 నుంచి 2003 జనవరి 6 వరకు 41 రోజులు సాగిన జల ఉద్యమం నేటికి అపురూప దృశ్యమే. జలసాధన ఉద్యమ తీవ్రతను గమనించిన అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి తెలంగాణలో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ఆచరణకు నోచుకుని పలు సాగునీటి ప్రాజెక్టులను జలయజ్ఞం పేరుతోటి ప్రారంభించారు.